హాయ్ అండి, welcome to our live. ఇవాళ మేమైతే ఒక పెళ్ళికైతే అటెండ్ అయ్యామండి. చూడండి, ఇది ఫంక్షన్ హాల్ అండి. చూస్తే చుట్టూ ఇలాంటి చెట్లతో ఎంత కలకలలాడుతుందంటే అంత కలకలలాడుతుందండి. ఈవినింగ్ టైం కానీ ఏదైనా ఫంక్షన్ టైంలో ఆ చెట్ల కింద చైర్స్ అన్నీ రౌండ్గా వేసుకుని అలా కూడా ఫంక్షన్ చేసుకుంటారటండి. చూడండి, టెంకాయ చెట్లు ఎన్ని అయితే ఉన్నాయో అంత బాగా ఉంది. చూసారా, ఇది ఫంక్షన్ హాల్ అండి. చూద్దామా?
నాలో నన్ను ఆది వివాహము విధించినటి వాకు వర్ధిల్లు నీకు కలిగి ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ వివాహ ఆరాధనను ప్రారంభించుకున్నాం. వివాహ పద్ధతి దేవుని చేత ఏర్పాటు చేయబడినది. అందరూ ఈ పద్ధతిని గౌరవింపవాలని పరిశుద్ధ గ్రంథం విధించుచున్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గలిలయలోని కానాలో జరిగిన వివాహమునకు వెళ్ళుట ద్వారా దీనిని ఆశీర్వదించి ఉన్నాడు. ఇట్టి జీవిత విధానముల గురించి మన ప్రభు వచించినది వినుడి. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమయ్యుందురు. కనుక వారికి ఇద్దరిగా ఉండక ఏక శరీరంగా ఉందురు. కాబట్టి దేవుడు జతపరిచిన దానిని మనుష్యుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను.
రాణి అను నీవు భరత్ కుమార్ అను ఈ పురుషుని నీ భర్తనుగా చేసుకొని ఇతనిని మాత్రమే హత్తుకొని ఉందువా? చిన్నమ్మ ముందుకు రావాలి. పెళ్లి కుమారుడు తండ్రి తల్లి ముందుకు రావాలి.
పెళ్ళిలో కొన్ని ప్రమాణ ప్రమాణాలు అయితే చేయిస్తారండి. అవి ఈ పెళ్ళిలో ఎలా ఉన్నాయో చూసేద్దామా?
ఈ పెళ్ళిలో కొన్ని ప్రమాణాలు అయితే చేయిస్తారు. ఇప్పుడు ఇక్కడ వధూవరులతో పాస్టరు ప్రమాణాలు అయితే చేయిస్తున్నాడు, చూసేద్దాం.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
జరిగింతునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణము చేయుచున్నాను. నేను భరత్ కుమారుని నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను
తాని అను నేను భరత్ కుమార్ అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను
కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు. వాటికి మేమందరము సాక్షులమై ఉన్నాము.
ఇప్పుడు వధువు మెడలో వరుడు తాళి కట్టేటప్పుడు పెద్దల ఆశీర్వాదాలు అయితే తీసుకుంటారండి. అలా పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నాక వధువు మెడలో తాళి అయితే కడతారు, చూసేద్దాం. తాళి కట్టాక దండలు మార్చుకోవటం, అక్షింతలు చల్లటం.
భయము లేకుండంగా బ్రతుకనిమ్ము.
జయ మంగళం
జయ మంగళము నిత్య శుభమంగళం. జయ జయ మంగళము నిత్య శుభమంగళం.
జయ మంగళం.
ఒప్పు మీరగజేయు ఒప్పందము వీర నేపుడును మదిలోన నిడికొనుచును. తప్పకుండగదాని ఈ పుడమిలోనెప్పుడు గొప్పగా నెరవేర్చ గూడనుండు. జయ జయ మంగళము.